అంటే మన శాతకంతనమనా లేకుంటే ఏంది అర్థం అది? లెటర్ కాదు, యాక్షన్ తీసుకొని ఫస్ట్. ఎవరు రాలేదని పిల్ల చేష్టలు ఏమన్నా కాదు. వీడికి వచ్చింది ఏంటంటే వాళ్ళ సమస్యలు అందరూ తెలియజేయాలని కదా వచ్చింది, మీటింగ్ పెట్టింది. వాళ్ళు రాలేదు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, అర్థమైంది. ఎవరు రాలేదు వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి ఫస్ట్.
వేదికను అలంకరించినటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ విద్యుత్ శాఖ సార్.
మీది ఓకే అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి దాని మీద?
మనం పెంచుకుంటూ పోతున్నాం సార్. ఎక్కడైనా పైప్ లైన్ కావాలంటే మనం పైప్ లైన్ వేసుకుంటూ పోతాం, వేసుకుంటూ సార్.
పైప్ లైన్ వేసుకోవాలి కదా.
తోట ఇది గొడ్డ గుడి సార్ నాకు కూడా
నిజంగా మన మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. నిజం ఒక సమస్య అని కాదు, నేనేదో భూమి సమస్య ఒకటే అనుకుంటానే, భూమి సమస్య కాదు, ప్రతి సమస్య ఉన్నాయి. ఇవన్నీ మీరందరూ ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకోవాలా, ఇవన్నీ మార్పు తేవాలా.
చేస్తాం సార్,
మీరు అధికారులు కూడా మీకు ఏం రిక్వైర్మెంట్, కరెంట్ వచ్చింది వాళ్ళు తక్కువ వచ్చింది నేను ఇప్పిస్తా, మీకేం చెప్పు నేను ఇప్పిస్తా. ఎందుకంటే వేరే మండలాల పక్కన పెట్టి మన మండలం ఖచ్చితంగా డెవలప్ చేస్తాము. మీరందరూ సహకరించండి. ఏమేం కావాల్సింది ఏం కదా మీరు ఫస్ట్ ప్రణాళిక ఏంది.
ఖచ్చితంగా సార్ చేస్తాం.
ఇప్పుడు ఎన్ని సమస్యలు, బస్ స్టాండ్ లేదు, ఆ తర్వాత నీటి సమస్య ఉంది, అన్ని సమస్యలు ఉన్నాయి, ఏ క్లియర్ అనేది ఏం లేదు. అందుకు కొంచెం వ్యవస్థ అనేది సిస్టమేటిక్ మాదిరి ఆ ఊరికి మీరే కింగు, మీరు వాళ్ళ ఆఫీసులు కూర్చోబెట్టుకొని ఆ సర్పంచ్ పరిధిలో ఏం వర్క్ జరుగుతుందో ఏం కథ అనేది మీకు అవగాహన కావాలి.
అంటే సర్పంచులు.
ఫస్ట్ అవగాహన వచ్చి ఇప్పుడు అందరికీ చెప్పి అడిగితే మేము దాని సమాధానం చెప్తాము. మీరు అందరి మధ్య కూడా కూర్చొని వాళ్ళు కూర్చోండి దీనికి వేస్ట్. మీరు కూడా ప్రయత్నం చేయాలా. ప్రతి సర్పంచ్ కూడా ప్రతి నెలకు ఒకసారి వాళ్ళ ఆఫీస్ మీ స్టాఫ్ అందరూ కూర్చోబెట్టుకొని ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. ఖచ్చితంగా ప్రతి సర్పంచ్ కూడా నెల నెల ఒక రివ్యూ మీటింగ్ పెడితే మీ సర్పంచ్ పరిధిలో ఏమేమి సమస్య ఉన్నాయో మీకు అర్థమవుతుంది. అప్పుడు అది మా దృష్టికి తెచ్చి మేము దాన్ని రిక్వెస్ట్ చేస్తాము. మైదుకూరు మండలం ఇదే రకంగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. వాళ్ళకు కూడా ప్రతి నెల నెల మీటింగ్ పెట్టుకుంటామని సర్పంచ్లు కూడా చాలా సంతోషపడినారు. నిజంగా ఇంతమందికి మాకు గౌరవం ఇస్తున్నారు, ఎవరు ఇంతమంది చెప్పలేదు, ఖచ్చితంగా మాకు కూడా గౌరవం వస్తుంది ఇంతమంది ఆఫీసర్ల దగ్గర చెప్తే చెప్పి వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయినారు. మీరు కూడా ఖచ్చితంగా నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఆ నెల మీటింగ్ అప్పుడు మీరు రిజర్వేషన్ మీరు రాసుకోండి, ఏమేమి సమస్య ఉన్నాయి, ఏమి సమస్య ఉన్నాయి, అది మా దృష్టికి తీసుకొచ్చి మేము దాన్ని ఇంప్లికేషన్ చేస్తాం. ఏమేమి కావాలి ఫస్ట్ మీరు ప్లానింగ్ చేసుకోండి. మనం ఇల్లు కడతాం, ఇల్లు కట్టాలంటే ఇప్పుడు చూడు ఇది కట్టిండ్రు, ఇదే కానీ ప్లాన్ చేసి ఇంకా పెద్ద హాల్ కట్టింది అందరూ బాగుండేది. ఆ ప్లాన్ లేక కట్టేసింది, ఇప్పుడు దీనిలో అడ్జస్ట్ అయిపోతుంది. అది జరగకుండా ముందే ప్లాన్ వేసుకుంటే ఏదైనా ఎట్టుంటుందో, ఏ వస్తువు ఏ రకంగా చేయాలా ఏదైనా ముందు ప్లాన్ చేసుకుంటే దాన్ని మార్పులు చేసుకొని ఫైనల్ చేసుకొని దానికి ఒక ఎస్టిమేట్ చేసేసి ఇప్పుడు మేము ఇదే ఇది శ్మశానాలు అనుకుంటాను. శ్మశానం చేసే ముందు ఫస్ట్ ప్లాన్ అడుగుతానా వాళ్ళని, ఎందుకంటే ఒక 3-4 ప్లాన్ చేసిన తర్వాత 3-4 ప్లాన్ మనం ఐడెంటిఫై చేసి దాని ప్రకారం ఎగ్జిక్యూషన్ చేస్తాం. ఆ రకంగా మీరు కూడా ముందు ప్లాన్ వేయాలా. ఇప్పుడు మనకు ఇక్కడ మన మఠ మండలం ఉంది, నీళ్లు పాడంలే. ఎందుకు పాడంలే? మన ప్లాన్ తప్పైంది. ఎందుకంటే నీళ్లు కరెక్ట్ లైన్లో అలైన్మెంట్లు వచ్చింటే అందరు పాత పంట పండేది. అలైన్మెంట్ లేకుండా ఆ రోజు డబ్బులు ఖర్చు అయితే తక్కువ అయితే అని చెప్పి అడ్డం తీసుకుని డౌన్లో తీసుకుంటే నీళ్ళు ఎవరు పాడంలే. అదే అంటే చిన్న చిన్న కాలువలంటే దానికి ఈకొని ఎన్ని వాటర్ పోతే అంతే చేసిండ్రు. అదే కన్నా పై లెవెల్పై అన్ని ఏరియాలో నీళ్ళు పోయింటే కన్నా మనకి ఇంత సమస్య వచ్చేది కాదు. అందుకు ఇప్పుడు ఏమైనా సర్వే చెప్తారు టోటల్గా కంప్లీట్గా మన బ్రహ్మంగారిమఠంలో ప్రతి ఎకరా పాడాలంటే ఎక్కడెక్కడ నీళ్ళు ఏ ఏరియా నుంచి నీళ్ళు వస్తే పారుతాయి, అది ఫస్ట్ ఐడియా రావాలి. ఐడియా వచ్చాక ఎగ్జిక్యూట్ చేస్తాం. ఆ ప్లానింగ్ లేకుండా ఎగ్జిక్యూట్ చేయలేము. అందుకు మనం మఠం బ్రహ్మంగారి మఠం బోటు కానీ ఆ తర్వాత పైన చేసే ఫండ్స్ కూడా ఉంది. ఎందుకంటే తెలుగు ఫండ్స్ సుమారు 56 లక్షలు ఉందని చెప్పారు నాకు, ఏది మన తెలుగుకు. అదే ఫండ్స్ మీరు ప్లాన్ చేసి ఎంతెంత కావాలంటే ఆ ఫండ్స్ ఎంత కంప్లీట్ చేయాలి నేను చేస్తా. నాకు మస్ట్ ప్లాన్, మాస్టర్ ప్లాన్ కావాలా, అద్భుతంగా ఉండాలి మాస్టర్ ప్లాన్ కూడా. ఎవరే కానీ వేరే వాళ్ళు విమర్శించకూడదు. ప్లస్ ఇది ఎంత బాగా జరిగిందనేది వేరే వాళ్ళు వచ్చి మన మఠం గురించి మాట్లాడుకోవాలి. ఆ రకంగా మాస్టర్ ప్లాన్ తయారు చేయండి, దానికి ఏం కావాలో మనం చేస్తాం. అవన్నీ రాకుండా ఖచ్చితంగా చేసుకోవాలా. ఎక్కడ ఓళ్ళు కింద ఓళ్ళు ఎక్కడ ఉండకూడదు. నెక్స్ట్ వచ్చినప్పుడు ఏం చేయకూడదు. అదే ప్రజాప్రతినిధులు మీరు కూడా మీరు సైలెంట్ వచ్చి కూర్చొని వచ్చి మాట్లాడేది కాదు. మీరు కూడా నెల నెల మీటింగ్ పెట్టుకొని మీ సమస్యలు ఏముంటే వాళ్ళకి చెప్పండి. అధికారులు చెప్పేసి అధికారులు మీ మాట వినుకుంటే మా ఇక్కడ మండల మీటింగ్ మీరు చెప్పండి. ఆ రోజు వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటే ఎవరు పని చేయలేదు. ఖచ్చితంగా మీరు కూడా అడుగు. ఇప్పుడు ఎవరైనా అమ్మాయినా అడిగితేనే పాలిస్తుంది పిల్లలకి. కాబట్టి మనం అడగకుంటే వాళ్ళు ఏం చేయరు. వాళ్ళ జీతాలు వచ్చంటే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు, మన పాటు మనం ఉంటే నష్టపోయే ప్రజలు నష్టపోతారు. అటువంటి అవకాశం రాకూడదు. మీరు అడగండి, వాళ్ళు పని చేస్తారు. పని చేసే సిద్ధంగా ఉండరు వాళ్ళు. వాళ్ళు అధికారులు ఖచ్చితంగా అందరూ చేసే సిద్ధంగా ఉండరు. దాన్ని వాళ్ళతో పని చేయించుకోవాలి మనం. కాబట్టి మీరు కూడా ప్రజాప్రతినిధి ఊరికి మా దగ్గరికి వచ్చి ఈ నారాయణ చెప్తారు ప్రతిసారి వచ్చి మాకు చెప్పడం కాదు. ఆడ వాళ్ళతో పని చేయించుకో ఫస్ట్. వాళ్ళు కూర్చోబెట్టుకో. అది కాదు, నేను చెప్తాను కదా నీకు నెల నెల మీకు చెప్తానా, నెల పొద్దు కాదు ఒకరోజు డేట్ ఫిక్స్ అయ్యి పలానా తారీఖు మీటింగ్ అని వాళ్ళు రాకుంటే వేరే రాలేదు కంప్లైంట్ కాబట్టి ఖచ్చితంగా అదే కూర్చొని మీ సమస్యలు చెప్తారు వాళ్ళు. మీకు ఒక్కొక్క సర్పంచ్ కింద 25 మంది స్టాఫ్ ఉంటారు ఖచ్చితంగా. ఆ స్టాఫ్ 25 మంది కూర్చోబెట్టి మీటింగ్ మాట్లాడండి. మాట్లాడితే మీ సమస్యలు మీరు చెప్తారు, మీరు చెప్పండి. ఆ జరగకుండా మా దృష్టికి తీసుకురండి. ఇంకొకటి, మీరు మాస్టర్ ప్లాన్ ఖచ్చితంగా రేపు వచ్చే మీటింగ్ కల్లా ఖచ్చితంగా మీరు చేసేటప్పుడు లోకల్ ఉన్నటువంటి వాళ్ళతో కూడా ఒపీనియన్ తీసుకోండి. ఇది తీసుకొచ్చి పెట్టాక కాదు, మీరు పెట్టాక రిమార్క్స్ రాకూడదు. మీరు ఇక్కడ మా సర్వసభ్య మీటింగ్లు పెట్టినప్పుడు అందరూ ఓకే రాలా, అంత లోపల లోకల్ ఉంటారు అందరితో డిస్కస్ చేసేసి క్లీన్గా మాస్టర్ ప్లాన్ చేసుకున్న ఒక ఫస్ట్ పాయింట్. రెండోది అదే టెంపరీ బస్ స్టాండ్ కావాలంటారు ఎంఆర్ఓ గారు, వాళ్ళు టెంపరీ బస్ స్టాండ్ కావాలంటారు, టెంపరీగా బస్ షెల్టర్ అది ఒకటి చూసి దాన్ని ప్లాన్ చేసి అది ఒకటి చేయండి. అది కాకుండా పర్మనెంట్ కూడా మనకు బస్ స్టాండ్ కట్టాలంటే ప్లేస్ ఎక్కడ మీరు వెతికారు తగిన దాన్ని చూడండి, 3-4 ప్లేసులు పెట్టండి. రేపు మీటింగ్లో పాస్ చేసేసి మనకి ఇంపార్టెంట్ మఠం డెవలప్ చేసేది ఒకటి, రెండోది బస్ స్టాండ్ ఒకటి. ఈ రెండు మనం ఖచ్చితంగా చేయాలా. మీరు పని మీరు చేయండి, నా పని నేను చేస్తాను. యాక్చువల్ ఎందుకంటే మనకి ఇంపార్టెంట్ మెయిన్, నేను ఎలక్షన్ రాకముందు ఇప్పుడు ఎలక్షన్లో పదవి ఎవరికి ఉంటుందో ఎవరికి పోతుందో తెలియదు, ఇది శాశ్వతం కాదు. ఏది మా పదవి అనేది శాశ్వతం కాదు. ఉన్నటువంటి వరకు ఏ ఫలానా వ్యక్తి ఏ పని చేసినా అది గుర్తుండిపోతుంది. ఆ గుర్తుండిపోయేదానికి నా మార్క్గా ఒకటి శ్మశానాలు కట్టేయాలనుకున్నా, ఆల్రెడీ ప్రణాళిక స్టార్ట్ చేసిన. రెండోది రాజోలు ఆనకట్ట కట్టాలనుకున్నా. రాజోలు ఆనకట్ట కడితే ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది కర్తం కర్తం అని చెప్పి రాజశేఖర్ పునాది వేశారు, జగన్మోహన్ రెడ్డి పునాది వేసింది, అయినా కాల పని కాల. ఇప్పుడు ఏం చేస్తామంటే నేను ఆల్రెడీ ఆ రాజోలు ఆనకట్ట అనేది కడప కంట్రోల్ ఉంది. ఆ డ్యామ్ కడప కంట్రోల్ ఉంటే కడప కర్నూలు సీ కస్టడీలో ఉన్నది. కర్నూలు సీఎం చేస్తే దానికి వెనకాల రాజోలు ఆనకట్ట కడితే వెనకాల చాలా భూములు మునిగిపోతాయి. ఆ మునిగిపోతే మునగ ప్రాంతం వాళ్ళు అబ్జెక్షన్ చేస్తానని చెప్పి ఈయన ఒక లెటర్ రాసేది. ఏమని, మునగ ప్రాంతంలో అబ్జెక్ట్ చేసింది చేసే కాదని ఒక లెటర్ పెట్టేసి సైలెంట్ అయిపోతారు. మేము దాన్ని ఎందుకు జరిగిందని మనం మీటింగ్ జరిగితే ఆ మునగ ప్రాంతం వాళ్ళు చేయడం లేదు, దాన్ని సి యాక్షన్ తీసుకోవడం లేదని చెప్తే నేను ఇమ్మీడియట్గా మినిస్టర్ దగ్గర పోయినాం. మినిస్టర్తో ఫైట్ చేసిన మేము ఖచ్చితంగా కావాలని చెప్పి మినిస్టర్తో మాట్లాడితే ఇప్పుడు మినిస్టర్ ప్లస్ ఈఎంసీ సెక్రటరీతో కూర్చొని మీటింగ్ పెట్టి దాన్ని కడప రాజుల ఆనకట్ట కడపకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఆల్రెడీ నిన్న రాత్రి మినిస్టర్ మాట్లాడి మేము డిసైడ్ చేసాం, యాజ్ పర్ రూల్ ప్రకారం ఇస్తామని చెప్పారు. అది మనకు వస్తే మన టీము ఇరిగేషన్ టీము దాని మీద యాక్షన్ పెట్టి ఇమీడియట్గా అది కట్టేస్తే మనకు చాలా రాజోలు ఆనకట్ట మనకు ఇరిగేషన్ బ్రహ్మాండంగా అవుతుంది. దానికి ఖచ్చితంగా ప్లాన్ చేస్తాము. ఖచ్చితంగా మా ఆశయం ప్రకారము మీ అందరి సహకారంతో మనం అనుకునేటన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాం. మనకు వేరేది కాదు, మనకు కావాల్సిన అభివృద్ధి. అభివృద్ధి ఒకటి, అవినీతి ఎక్కడ జరగకూడదు. ఈ రెండు ఇంపార్టెంట్. అభివృద్ధి జరగాల, అవినీతి జరగకూడదు. ఎవరైనా భూములు కానీ కబ్జా గిబ్జా అని ఎవరు జరగకూడదు. ఇప్పుడు నుంచి ఈ మధ్య చెప్పాను, ఇప్పుడే ఇంతకుముందు నాకు వచ్చిన తక్షణం ఇప్పుడు వచ్చింది ఎలాగలేదు, అప్పుడే 2-3 చోట్ల ఏదో భూమి కబ్జా చేస్తానని చెప్పి నాకు నోటీస్కి వచ్చింది. అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా కూడా చేస్తే ఇమీడియట్గా క్రిమినల్ కేసు తీసి లోపల అయిందంటే సమస్య ఉండకూడదు, ఎవరు చేయకూడదు. ఇంతకుముందు చేసేటని మాకు లిస్ట్ కావాలి ఫస్ట్. ఇంతకుముందు ఎవరెవరు ఆక్రమణలు ఉన్నాయి.